Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏం చేస్తున్నామో తెలుసా? బోటి బటనా ఆలు మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా. ప్రాసెస్లోకి వెళ్ళక ముందు ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయకుండా మర్చిపోకండి, ఒక్క లైక్ చేయండి ప్లీజ్. ప్రాసెస్లోకి వెళ్దాం.
వెడల్పు లాంటి ఒక కడాయి తీసుకొని దీంట్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా పత్తా వేసుకుందాం. పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని కొంచెం ఎక్కువగానే వేసుకోండి, స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. దీంట్లో ఇప్పుడు పుదీనా, బటానా, ఒక టమాటో పొడుగా కట్ చేసుకున్న కరివేపాకు, సోయ కూర, మెంతి కూర వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో నేను 2 ఆలుగడ్డలు, ఒక్క దాంట్లో 4 ఆలుగడ్డలు చేసుకున్నాను. ఇలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ బాగా కుక్ చేయండి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉంటే మనకి అడుగు పట్టదనమాట. ఇలా మధ్యలో కలిపాం కదా, ఇప్పుడు దీంట్లో బోటి, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అలాగే ధనియాల పౌడర్ 2 స్పూన్లు. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా కారం కూడా వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని హాఫ్ చెంచా పసుపు వేసుకొని బాగా కలుపుకుందాము. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక 15 మినిట్స్ స్లిమ్లోనే పెట్టేసి బాగా కుక్ చేయండి. దీంట్లో ఉన్న వాటర్ పైనకి వస్తుందన్నమాట. ఇలా చూడండి, బాగా కుక్ అవుతుంది కదా, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక చెంబెడు నీళ్ళు పోసుకోవాలి. దీంట్లో వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ బాగా కుక్ చేసుకోండి. బోటి ఉడికిందా లేదా అని చూసుకోండి. చూసుకున్న తర్వాత దీనిపైన ఇప్పుడు బోటి నా దగ్గర అయితే ఉడికిపోయింది. చాలా చాలా బాగుంది, టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్. ఈ కర్రీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా వేరే కర్రీస్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి, చేస్తాను.